మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి నాకు ఇరవై నుంచి నాకు చీటీ వేసానండి. ముప్పై ఏళ్ళ నుంచి అనుభవ బాబురావు గారు మేము సొంతంగా సంబంధంగా ఒకే కాలనీలో ఒకే వీధిలో ఉంటున్నామని చెప్పేసి ఏదో లాభాలు వస్తాయని ఆశ మీద చీటీలు కట్టాను. చీటీలు కట్టి పది లక్షల రూపాయల చీటీ అండి. నాకు పాల వ్యాపారం చేసుకుంటున్నాను పశువులు మేపుకొని. దానికోసం మూడు సంవత్సరాలుగా తిరుగుతున్నాను కానీ ఇప్పుడు వచ్చి ఏ రూపాయి మాకు చెల్లించలేదండి. నానా బాధలు పడుతున్నాం. ఎక్కడికి వచ్చినా మూడు నాలుగు సార్లు సీఏ గారికి వచ్చాం, కలిసాం, చేసాం, కానీ మా న్యాయం జరగలేదు. ఈసారి న్యాయం జరుగుతుందని చెప్పి నమ్మికి ఆశించబడుతున్నాం అండి. దానికి మీ అందరి సహకారం కావాలండి.
శీలానగర్ లో రెండు వేల పదమూడులో వచ్చానండి ఇక్కడికి. శీలానగర్ లో వచ్చి నేను మీ వాచ్మెన్ గా ఉంటామండి. మేము మా ఆయన కలర్స్ పని చేస్తారు, నేనేమో వర్క్ చేస్తాను, వంట చేస్తాను, ఇంటి పని చేస్తాను. అలాగే తాడి బాబురావు అనే వాళ్ళ ఇంట్లో నేను ఆరు సంవత్సరాలు వంట ఇంట్లో పని చేశాను సార్. అన్నపూర్ణమ్మ, తాడి బాబురావు మేమున్నాము, మాది సొంత ఇల్లు అని చెప్పి ఫస్ట్ లక్ష కట్టించుకొని తర్వాత మేము ఇంట్రెస్ట్ తిప్పుతామని చెప్పి రెండున్నర లక్షలు తీసుకొని తర్వాత అలాగ అయ్యి ఇంట్రెస్ట్ వచ్చిన డబ్బులు మళ్ళీ చీటీకి పెట్టి మళ్ళీ నేను మళ్ళీ ఆ డబ్బులు వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంచేసుకొని అలాగా వాళ్ళ బా పెద్ద బాబుకి నా దగ్గర నగదు ఐదు లక్షలు క్యాష్ తీసుకొని ఇల్లు కట్టుకున్న కొనుక్కున్నారు సార్. అడ్వాన్స్ తీ ఇస్తామమ్మా ఇవ్వమ్మా అని చెప్పి మేము ఉన్నాం హామీ అని చెప్పి అన్నపూర్ణమ్మ ఉండి తీసుకుందండి మా దగ్గర. అలా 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 కంటిన్యూగా మా దగ్గర ఎంత రికవర్ అమౌంట్ ఉందో అంత అమౌంట్ కూడా ఇవ్వకుండా అలాగే ఇంట్రెస్ట్ నిమిత్తం మీదే ఉంచేశారు. అలాగా బా కాజీ నారాయణరావు మధ్యలో వచ్చారండి. చీటీలు ఇద్దరే వేశారు, కానీ మేము షూరిటీ ఉన్నామని చెప్పి మా దగ్గర ఏడున్నర లక్షలు తీసుకున్నాడు సార్. చీటీ వేయడం వాళ్ళు తీసుకోవడం, చీటీ వేయడం వాళ్ళు తీసుకోవడం, లాస్ట్ వరకు రికవర్ అమౌంట్ అంతా కట్టేశాను నేను. ఒక రూపాయి కూడా నేను బ్యాలెన్స్ లేదు సార్. మొత్తం నేను ప్రతి ఇంట్లో నేను ప్రతి ఒక్క దగ్గర నేను వర్క్ చేసి మరీ పైసా పైసా మా ఆయన కలాస్ పని చేసి మా పిల్లలకి రేపు అన్ని రోజు మగపిల్లలు సార్ నాకు ఇద్దరు, వాళ్ళు రేపు అన్ని రోజు ఫ్యూచర్ ఉంటుంది వాళ్ళకి చదివించుకోవడానికి పనికి వస్తాయి అని చెప్పి నేను పైసా పైసా కలిపి భోగేస్తే నేను రెండు వేల ఇరవై నుంచి నేను స్పందన కంప్లైంట్ ఇచ్చాను సార్. కలెక్టర్ ఆఫీస్ కంప్లైంట్ ఇచ్చాను. తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చాను రెండు వేల ఇరవై రెండులోనే. ఇస్తే రెండు అన్ని దగ్గరలో కూడా కూడా ప్రయత్నించాను సార్. పోలీస్ స్టేషన్లో ప్రయత్నిస్తే నాకు ఒప్పందం పడినట్టు రాపిచ్చారు, కానీ నాకు ఏ పరంగా న్యాయం అయితే జరగలేదు. అప్పటి నుంచి ఇప్పుడు సీఏ గారు అయితే ప్రజెంట్ కేసు అయితే కడతామమ్మా, మీకు ఎందుకు ఆ ఊసు అన్ని డీటెయిల్స్ ఇచ్చి వెళ్ళండి అని చెప్పారు సార్. కానీ న్యాయం అయితే కన్ఫామ్ గా జరుగుతుంది జరగదు అది కన్ఫామ్ అయితే మేము గ్యారెంటీ అయితే ఇవ్వలేమని చెప్పారు సార్. మా డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనైనా మాకు వచ్చేటట్టు వీలైనంత వరకు న్యాయం చేస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్. అడిగితే మా మీద కంప్లైంట్ కూడా ఇచ్చాడు సార్. మేము మా ఆయన నేను నైట్ టైం ఇంటికి వెళ్ళి అడిగామని చెప్పి మీ మేము గేటు తన్నేసామని నా మీద కంప్లైంట్ కూడా పెట్టాడండి తాజ్ తాడ్ది బాబురావు. తర్వాత మళ్ళీ మీ మా మాకు ఇంటికి వెళ్ళి అడిగితే కేసు పెట్టుకో, లేదంటే ఏట్ చేసుకుంటావా చేసుకో, ఎవరి దగ్గర పెట్టుకుంటావని కాజు నారాయణరావు చాలా ర్యాష్గా సమాధానం చెప్తున్నాడు సార్. అసలు కాలనీలో అమర్యాదగా ప్రవర్తిస్తున్నాడు. ఆయనకి తగిన శిక్ష వేసి మీరు ఖచ్చితంగా ప్రభుత్వం తరపున మాకు న్యాయం జరిపించాలని మరీ మరీ ప్రభుత్వం వారిని మేము వేడుకుంటున్నాం.
మీడియా వాళ్ళందరినీ కోరుకుంటాను.
మా పిల్లలకి మాకు రేపు అన్ని రోజు ఫ్యూచర్ ఉండాలంటే మేము కష్టపడి పైసా పైసా కలిపి పోగేసుకున్న డబ్బులు సార్ మాకు అవి ఖచ్చితంగా మాకు వచ్చేటట్టు మాకు న్యాయం జరిపిస్తారు.
పంపిస్తాను చూడండి, ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు పంపిస్తాను.
మా డబ్బులు పట్టుకొని వాళ్ళ కొడుకు ఒక ఇల్లు కొన్నారు, కూతురుకు ఒక ఇల్లు కొన్నారు సార్. వాళ్ళ ఇల్లు కూడా పిల్లల పేరు మీద గిఫ్ట్ ఫండ్ కింద రాశారు. కానీ పోలీసు వారు ఏం చెప్తున్నారంటే మీ డబ్బులు తీసుకున్న తర్వాత ఏం కొన్నారో అవి చెప్పండి అమ్మ, దాన్ని బట్టి మేము మీకు న్యాయం జరిపిస్తామంటున్నారు. అదైతే కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే ఏ ఆస్తులు ఉంటే ఆ ఆస్తులు తీసుకొని ఖచ్చితంగా ఇవ్వాలి, కానీ పలానా దగ్గర కొన్నామనేది ఎవరు చెప్పరు సార్. అవి ఎవరు కూడా చెప్పరు.
ఇప్పుడు ఊరెళ్ళి కొనుక్కుంటాను సార్, అవి ఊరెళ్ళి కొనుక్కుని మనకు తెలియదు కదా.
మేము పలానా ఆస్తులు కొన్నాము, మేము పలానా దగ్గర దాసామని ఎవరు చెప్పరు సార్. పిల్లలు ఇంటికి వెళ్ళి అడిగితే వాళ్ళ పాప మాకు తెలియదు, నాకు సంబంధం లేదన్నా సార్. వాళ్ళ పిల్లలు అడిగితే వాళ్ళ పిల్లలు మాకు సంబంధం లేదు. ఏం సార్ వాళ్ళ ఆస్తులు తీసుకునేటప్పుడు వాళ్ళ అప్పులు పంచుకోవాలని లేదా సార్ పిల్లలకి హక్కు? ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు పిలిపించి అన్ని పరంగా మాకు న్యాయం జరిపిస్తారని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. మాకు వీలైనంత వరకు తొందరలో తొందరలో రికవర్ అమౌంట్ మాకు కావాలి సార్.
వాళ్ళందరూ ఎంప్లాయీలే.
ఖచ్చితంగా పోలీసు వారిని మేము వేడుకుంటున్నాం.
మేము ఉండేది శీలనగర్ సార్. నా పేరు వేణు, నేను కలర్స్ పని చేస్తాను. అలాగా రూపాయి రూపాయి కూడబెట్టి మా ఇద్దరు పిల్లలకి భవిష్యత్తు బాగుంటుందని చిట్టీలు కట్టి లాస్ట్ వరకు అయిన తర్వాత వాళ్ళకే ఆ చిట్టీలో ఉంచేసి ఒక రెండు లక్షలు ఇంట్రెస్ట్కి ఇచ్చాం. అందులో లక్ష రూపాయలు రికవరీ ఇచ్చారు, లక్ష రూపాయలు ఇవ్వలేదు. ఈ నాలుగు లక్షల చీటీలు పూర్తి చేసాం. అందులో ఒకటో రెండో నెలలో కట్టలేదు అంతే, మొత్తం సీట్లన్నీ పూర్తి అయిపోయి ఇప్పుడు అందరూ కంప్లైంట్లు ఇచ్చినా నేను ఇవ్వలేదు ఇంతవరకు. రూపాయి రూపాయి నీకు ఇస్తాము అలాగే అలాగే కంప్లైంట్ ఇవ్వకని నాకు ఎన్నోసార్లు చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఏం చేశానంటే మొన్న ఎవరికి ఇవ్వకపోయినా నాకు ఇస్తారేమో ఆశ మీద నేను సైలెంట్ గా ఊరుకున్నాను. ఈ బాబురావు గారు, ఆ నారాయణరావు గారు వాళ్ళిద్దరూ రిటైర్మెంట్ అయిపోయారు. రిటైర్ అయిపోయి ఈ చీట్లు అవన్నీ ఎత్తుకొని ఇలాగ జనాలందరినీ ఇచ్చేసి బాగా నమ్మకంగా అందరినీ చూ పిలిచి నమ్మకంగా కట్టించుకొని ఈ ఈ పనికి పాల్పడ్డారన్నమాట.